ప్రాణాంతకమైన కోనో కార్పన్ చెట్లను తొలగించడం కొరకు పల్నాడు జిల్లా కేంద్రమైన నర్సరావుపేటలో చిలకలూరిపేట రోడ్లో గల టిడ్కో గృహాల వాసులతో కలిసి దళిత బహుజనుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ Goda Ramesh Kumar ఈ రోజు నిరసన దీక్షని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రమేష్ మాట్లాడారు. ప్రాణాంతకమైన కోనో కార్పన్ చెట్ల వల్లనే పీల్చే గాలి వలన చర్మ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులు సంభవిస్తున్నాయని పలువురు శాస్త్రవేత్తలు, ప్రముఖ వైద్యులు సూచించారని తెలియజేశారు. మిగతా పది రకాల చెట్లు తాగే నీటిని కానో కార్పస్ చెట్టు ఒక్కటే తాగుతుందని, దీని వలన ప్రక్కన ఉన్న మిగతా మొక్కలు బతకవని ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ నెల పదకొండో తేదీన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి కాకినాడలో జరిగిన ఓ సమావేశంలో కోనో కార్పస్ చెట్ల ప్రాణాంతకమైనవని తక్షణమే స్థానిక అధికారులు ఆదేశించి ఈ చెట్లను తొలగించి వేయాలని ఆదేశించినప్పటికీ స్థానిక అధికారులు పట్టించుకోవటం లేదని తెలిపారు. ఇప్పటికే ఈ విషయంపై నర్సరావుపేట మున్సిపల్ కమిషనర్ కి, పల్నాడు జిల్లా కలెక్టర్ కి వినతి పత్రాన్ని అందజేశామని తెలిపారు.
కోనోకార్పస్ చెట్లను, కోనోకార్పస్ చెట్లను, కోనోకార్పస్ చెట్లను, కోనోకార్పస్ చెట్లను, కోనోకార్పస్ చెట్లను, కోనోకార్పస్ చెట్లను, కోనోకార్పస్ చెట్లను ఉంచుకోవటం కూడా ఆరోగ్యానికి చాలా ముఖ్యమని చెప్పేసి కూడా అందరికీ తెలిసిన విషయమే.
అంతా
అయితే అన్ని చెట్లు కూడా కార్బన్ డైఆక్సైడ్ ని పీల్చుకొని ఆక్సిజన్ ని వదిలేస్తా ఉంటాయి. అటువంటిది
ఈ కోనోకార్పస్ చెట్లు అనేవి డిఫరెంట్ గా ఆక్సిజన్ ని పీల్చుకొని కార్బన్ డైఆక్సైడ్ ని వదిలేయటం, అంతేకాకుండా వీటి
పీల్చే గాలి వలన విధంగా ఊపిరితిత్తు
వంటి వ్యాధులు, మరి మిగతా మిగతా
వివిధ రకాల వ్యాధులు వస్తున్నాయని చెప్పేసి శాస్త్రవేత్తలు,
ప్రముఖ డాక్టర్లు కూడా చెప్పినటువంటి సందర్భాన్ని ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. నర్సరావుపేట పరిధిలో, పల్నాడు జిల్లా కేంద్రమైనటువంటి నర్సరావుపేట పరిధిలో మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో నర్సరావుపేటలో ఉన్నటువంటి ప్రధాన రహదారులు, డివైడర్ల మధ్యలో, అదేవిధంగా పబ్లిక్ ఎక్కువగా ఉండేటటువంటి పోలీస్ స్టేషన్ దగ్గర, స్టేడియం దగ్గర, అదేవిధంగా టిడ్కో ఇళ్ల దగ్గర, మరి వివిధ రకాల చోట్ల ఈ కోనోకార్పస్ మొక్కలను ఎక్కువగా నాటించి ఉన్నారు. వీటి వలన ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి ఈ నెల పదకొండవ తేదీన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ చెట్లను తక్షణమే తొలగించాలి, లేకపోతే ఇది ప్రాణాంతకమని చెప్పి చెప్పినటువంటి సందర్భాన్ని కూడా ఈరోజు గుర్తు చేస్తా ఉన్నాం. కాకినాడలో దీన్ని ఉద్దేశించి ఈ చెట్లను పీకించాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అక్కడ ప్రతిష్టాత్మకంగా తీసుకొని పదకొండవ తేదీనే అక్కడ చెట్లు మొత్తాన్ని పీకించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ చెట్లన్నీ తీసేయాలని చెప్పేసి ఒక పిలుపునివ్వడం.
కార్పస్ చెట్ల వల్ల ప్రాణాంతకరమైన వ్యాధులు వస్తాయి అని చెప్పేసి డాక్టర్లు తెలియజేయటం జరిగింది. దానివల్ల ప్రాణాంత ప్రాణాలు పోతాయి అని అన్న ప్రమాదకరం కాబట్టి దీన్ని ఇక్కడున్న ఈ టిడ్కో హౌసెస్ మధ్య ఉన్నటువంటి ఈ పార్క్ లో ఉన్న ఈ చెట్లని తొలగించాలని నర్సరావుపేట కమిషనర్ గారిని కోరుతున్నాము ఇక్కడ ఉన్న సభ్యులందరి తరఫున.